హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా Bangaloreలో క్లైమేట్ అయితే చాలా చేంజ్ అయిపోయిందండి. ఫుల్ చలిగా ఉంది. అసలు బయటికి కూడా వెళ్ళలేకున్నాం, అంత చలి ఉందన్నమాట ఇక్కడ. ఇంకా ఏమంటే మనము వాష్రూమ్కి వెళ్ళినా కూడా వాటర్ అంత చల్లగా ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ కన్నా ఘోరంగా ఉన్నాయన్నమాట, అంత చల్లగా ఉన్నాయి. ఇంకా అంట్లు తోమేటప్పుడు అయితే మొత్తం ఆ చల్ల నీళ్ళకి చేతులు అయితే ఫ్రీజ్ అయిపోతున్నాయండి, అంత చల్లగా ఉన్నాయి వాటర్ అయితే. ఇంకా ఇవేమంటే అది రైస్ వెర్మిసెల్లి అంట. రైస్ వెర్మిసెల్లి అంటే బియ్యం సేమియాలు, చాలా పతలా ఉన్నాయండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం మేమైతే. నాకైతే ఇవి ఎలా చేయాలో కూడా నాకు తెలియదండి. YouTubeలో అయితే కొన్ని వీడియోస్ చూసానన్నమాట, అది ఎలా చేయాలో అన్నట్లు. వాళ్ళైతే ఫస్ట్ వాటర్ని బాయిల్ చేసి అందులో సేమియాలు వేసేసారు. తర్వాత ఆ సేమియాలని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలంట. ఉడికిన తర్వాత అదంతా ఒక స్ట్రైనర్లో వేసి నీళ్ళన్నీ వడగట్టేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదండి, మీతో కూడా షేర్ చేసుకుందామని షేర్ చేస్తున్నాను. తర్వాత ఇవన్నీ వడగట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని అందులో రెండు స్పూన్ల దాకా నూనె వేసుకొని, నూనె కొంచెం వేడయ్యాక అందులో శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాక అందులో కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చిని వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి అలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పు, కాస్త పసుపు కూడా వేసుకొని ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేటివి కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అందులో ఇందాక ఉడికించుకున్న సేమియాలను వేసుకోవాలండి. మనం మామూలుగా న్యూడిల్స్ చేసుకుంటాం కదా, న్యూడిల్స్ అయితే పక్కన ఉడికిచ్చేసుకొని తర్వాత దానికి కచప్స్ అంటే అవన్నీ యాడ్ చేసుకొని వేయించుకుంటాం కదా, సేమ్ అంతేనండి. ఇది కూడా పక్కన సేమియాని ఉడికిచ్చేసుకొని ఆ నీళ్ళని వడగట్టేసి తిరువాత పెట్టేసుకోవడమేనండి, అంతే. చాలా ఈజీ చేసుకోవడం కూడా. ఇందులో నేనైతే లాస్ట్లో కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండానండి, అది చూపించడం మర్చిపోయాను అనమాట. నిమ్మకాయ రసం పిండుకోవడం వల్ల కొంచెం సేమియా అనేది పొడి పొడిగా అవుతాయి అన్నమాట. ఇంకా ఆ రోజు మా లక్కీ క్యారియర్ కోసము బ్రెడ్ జాము ఇంకా యాపిల్ పెట్టానండి. యాపిల్ అయితే ఫస్ట్ టైం పెడుతున్నాను మా లక్కీ క్యారియర్కి, ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి డౌట్ అనమాట, యాపిల్ కట్ చేశాక అది కలర్ మారుతుంది కదా, బాక్స్లో పెడితే కూడా అలానే కలర్ మారిపోతుందేమో, మళ్ళీ తినలేడు కదా పాపం అన్నట్లు ఎప్పుడు పెట్టలేదన్నమాట. నేను ఈ మధ్య స్కూల్కి ట్రైనింగ్ వెళ్తున్నా కదా, అక్కడ పిల్లలంతా చాలామంది యాపిల్ తెచ్చుకుంటూ ఉన్నారండి. నా వాళ్ళ బాక్స్ చూశాను కదా, వాళ్ళ బాక్స్లో యాపిల్ అయితే ఎక్కడ కలర్ మారలేదన్నమాట. సరే నేను కూడా ట్రై చేద్దామన్నట్లు మా లక్కీ క్యారియర్కి యాపిల్ పెట్టాను.
కట్ చేసిన యాపిల్ ముక్కలు ఉంటాయి కదా, వెంటనే బాక్స్ క్లోజ్ చేసామనుకోండి, బాక్స్లో పెట్టేసి యాపిల్ కలర్ మారదంట, అందుకే పెట్టానన్నమాట. ఇంకా మా ఆయన అయితే పొద్దున్నే వాకింగ్కి వెళ్ళినప్పుడు కొత్తిమీర తీసుకొని వచ్చాడు. నేను కొత్తిమీరని అయితే ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా ఆ రోజు వంట వచ్చేసి క్యాబేజీ పప్పు చేశాను. ఇంకా అన్నం కోసమని బియ్యం నానబెట్టి ఇంకా రెడీ అవుతున్నాను అనమాట నేను. ఇంకా ఆ రోజు అయితే ఎక్కువ వంటలు ఏం పెట్టుకోలేదండి, సింపుల్గా పప్పు చేసేసాను. ఇంకా ఫ్రై అంటూ ఏమీ చేయలేదన్నమాట, అంత టైం లేదు ఆ రోజు అయితే. ఈ చలి ఎక్కువ ఉందని చెప్పాను కదా, చలికి నిద్ర కూడా లేవబుద్ధి కావడం లేదండి. మా ఆయనకు ఆఫీస్ ఉన్న రోజు మాత్రము అలారం పెట్టుకుంటాను కాబట్టి కంపల్సరీ పొద్దున్నే లేచేస్తాను. ఇంకా ఆఫీస్ లేదు, ఇంట్లోనే వర్క్ ఉందన్నప్పుడు కొంచెం లేటుగా లేస్తూ ఉంటాను అనమాట. లేటుగా లేస్తాను, కొంచెం పనులు కూడా లేట్ అవుతూ ఉంటాయి ఆ రోజు నాకు. అందులో ఇంకోటి ఏంటంటే మా ఆయనకు ఆఫీస్ ఉన్న రోజు పొద్దున్నే వంట కూడా కంప్లీట్ అయిపోతుంది కదా, అంటే క్యారేజ్ చేసేస్తాను, టిఫిన్ అయిపోతాయి, అన్నీ కంప్లీట్ అయిపోతాయి పొద్దున్నే. ఇంకా అదే మా ఆయన ఇంట్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటాడు కదండి, ఆ రోజు మాత్రము కొంచెం బద్ధకంగా ఉంటుందన్నమాట. అంటే లేజీ అయిపోతాను నేనైతే, వంట కూడా నిదానంగా చేసుకుంటాను. ఇంకంతేనండి, మొత్తం అన్ని పనులు లేట్ అవుతాయి అన్నమాట ఆ రోజైతే నాకు. ఇంకా నేనైతే రెడీ అయిపోయి స్కూల్కి కూడా వెళ్ళొచ్చాను. మా ఆయన స్కూల్ దగ్గరకు వచ్చి నన్ను లక్కీని తీసుకొని వచ్చాడు. మేము ముగ్గురం అయితే ఇంటికి వచ్చాం, కానీ మా లక్కీ అయితే ఒక రౌండ్ వెళ్ళాలంట వాళ్ళ నాన్నతో బండిలో, అందుకు నన్ను వదిలిపెట్టేసి వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళారు ఒక రౌండ్ కని. ఇంకా మా ఆయన అయితే ఇంటికి వచ్చేటప్పుడు ఎగ్స్ తీసుకొని వచ్చాడండి. మా ఆయన కోసమని ఆమ్లెట్ వేశాను. కార్తీక మాసం కదా, నేను తినను కాబట్టి మా ఆయనకు ఒకటే వేశాను. ఇంకా మా లక్కీకి తినమంటే వాడికి ఇంకా ఏదో అవుతుందన్నమాట ఆమ్లెట్ తినమని చెప్తే. ఇంకా అన్నం నములుతూనే ఉంటాడు ఈ ఆమ్లెట్ పెట్టామంటే, ఇంకా వద్దులే అని చెప్పి మా లక్కీకి ఏం వేయలేదన్నమాట. ఇంకా మా ఆయన కోసం ఒకటే ఆమ్లెట్ వేశాను. ఇంకా చెప్పాను కదా ఆ రోజు వంట వచ్చేసి క్యాబేజీ పప్పు ఒకటే చేశానని. మామూలుగా అయితే మా ఆయనకు ఎక్కువ ఆఫీస్ వర్క్ లేకుంటే ఏదో ఒక తాలింపు లాగా చేసి నిందు, ఏదో ఒకటి బీన్స్ ఏదో ఒకటి చేసి నిందువు. అంటే మేము తినే ఫుడ్లో ఏదో ఒక ప్రోటీన్ ఉండాలి కంపల్సరీ అని చెప్తూ ఉంటాడు కదా మా ఆయన, అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడని చెప్తూ ఉన్నాను. ఆ రోజు మాత్రం మా ఆయనకి ఫుల్ ఆఫీస్ వర్క్ ఉన్నిందంట, పాపం చాలా బిజీగా ఉన్నాడు. ఇంకా ఇక్కడ మా లక్కీని చూస్తున్నారా, ల్యాప్టాప్లో చాలా బిజీగా ఉన్నాడు. గూగుల్లో హోలీ అని సెర్చ్ చేసామనుకోండి, హోలీకి సంబంధించినవి కొన్ని ఓపెన్ అవుతాయి కదా, అందులో కొన్ని ఇలా హోలీ దాన్ని ప్రెస్ చేస్తే అది అక్కడ మనం మౌస్తో ఇట్లా మూవ్ చేస్తూ ఉన్నామనుకోండి, ఆడ కలరింగ్ పడుతూ ఉంటాయి అన్నమాట, కలర్స్ పడుతూ ఉంటాయి. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి మా లక్కీకి చూపించాడనమాట మా ఆయన. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపించింటే అది గుర్తు పెట్టుకొని మరీ అడుగుతున్నాడనమాట. ఎప్పుడు చూసినా నాన్న నాకు కలర్లు ఓపెన్ చెప్పి కలర్లు ఓపెన్ చెప్పి ల్యాప్టాప్లో అడుగుతూనే ఉంటాడు. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం కూడా అడిగాడు అనమాట, కలర్లు ఓపెన్ చేపి నేను ఆడుకుంటా ల్యాప్టాప్లో అని చెప్తూ ఉన్నాడు. వాళ్ళ నాన్న వచ్చేసి ఇప్పుడు పడుకో కాసేపు, నువ్వు పడుకో, నిద్ర లేచాక ఓపెన్ చేపిస్తా అని చెప్పాడనమాట. పడుకున్నాడు లక్కీ అయితే. పడుకొని లేచిన వెంటనే నాకు కలర్లు ఓపెన్ చేపి నువ్వు చేపిస్తా అని చెప్పావు కదా నేను లేచాక అని చెప్పాడనమాట. అది గుర్తుపెట్టుకొని మరీ అడిగింటే సరేలే అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అయితే కలరింగ్ ఓపెన్ చేపించింటే వాడు ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా ఆ రోజు మేము సాయంకాలం అయితే చపాతీ చేసుకొని తింటూ ఉన్నాము. సాయంకాలం అంటే ఆరున్నరకు ఆ టైంలో లేండి. ఇంకా మా లక్కీ ఏమో పఫ్ తింటూ ఉన్నాడు. ఆ రోజు సాయంకాలంకి మా ఆయన స్నాక్స్ తీసుకొని వచ్చిన్నాడు. పఫ్స్ అవి తీసుకొని వచ్చింటే మా లక్కీ కొంచెం లేట్గా తింటున్నాడు. మేమైతే చపాతీ తింటూ ఉన్నాము. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా ఆయన క్యారియర్ కోసమని ముందు రోజు రాత్రే ఒట్టి అనపగింజలు అంటారు కదా, అంటే ఎండు అనపగింజలు, అవి నానబెట్టిన్నాను. ఇంక అందుకే పొద్దున్నే లేచి కుక్కర్లో వేస్తున్నాను ఉడకబెట్టేదానికి. ఇంకా ఆ కర్రీకి మసాలా కోసమని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు స్పూన్లమైన వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులు, ఇంకా రెండు స్పూన్లమైన ఎండు కొబ్బరి, ఇంకా అల్లం వెల్లుల్లి వేసి కొంచెం కొంచెం నీళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇంతకు నేను ఏ వంట చేస్తున్నానో మీకు చెప్పడం మర్చిపోయాను కదా. ఇది వచ్చేసి సొరకాయ ఇంకా ఒట్టి అనపగింజలతో కర్రీ చేస్తున్నానండి. ఇంకా దానికోసం మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇందాక ఉడకబెట్టాను కదా ఒట్టి అలసందకాయలు, అవైతే మెత్తగా పర్ఫెక్ట్గా ఉడికాయండి. తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకొని అందులో రెండు మూడు స్పూన్ల దాకా నూనె వేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి నూనె వాడుతున్నానండి. కొబ్బరి నూనె అంటే మనం తలకు పట్టించుకునే నూనె వేరు, ఇది వేరే ఉంటుందండి. వంట కోసం అని సపరేట్గా కొబ్బరి నూనె ఉంటుంది. అది వాడడం వల్ల చాలా మంచిదండి, మన హెల్త్కి కూడా మంచిదే. మన ఆంధ్ర పక్క ఎక్కువ వాడరు కానీ ఈ నూనెని కేరళ పక్క అయితే చాలా వరకు ఇదే వాడతారండి. వాళ్ళు ఎక్కువ కొబ్బరి నూనెతోనే వంటలు చేస్తూ ఉంటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా మంచిది హెల్త్కి కూడా. ఇక్కడ చూస్తున్నారా, ఇందాక నూనె వేసాను కదా కుక్కర్లో, అది వేడయ్యాక అందులో ఒక చెక్క రెండు లవంగాలు వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకున్నాక ఫ్రై చేసుకున్నాక తర్వాత అందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో తగినంత ఉప్పు, కాస్త పసుపు, తగినంత కారం పొడి, తగినంత ధనియాల పొడి కూడా వేసుకొని ఆ మసాలాలన్నీ బాగా కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఈ కర్రీ కోసమని నూనె అనేది కొంచెం ఎక్కువ వేసానండి. మామూలుగా అయితే తక్కువే వేస్తాను. ఎందుకంటే ఇందాక నేను మసాలా పేస్ట్ని వేసాను కదా, ఆ మసాలా పేస్ట్ అనేది నూనెని బాగా పీల్చేస్తుంది, అందుకే కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసాను, ఉడకబెట్టుకున్న అనపగింజలు కూడా వేసాను. అనపగింజల్లో ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా వేసానండి. తర్వాత అందులో కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్, లో ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే సొరకాయ చాలా గుజ్జులాగా అయిపోతుంది అనమాట. అందుకు ఎక్కువ రాకుండా చూసుకుంటూ ఆఫ్ చేసుకోవాలి స్టవ్ అయితే. ఇక్కడ చూస్తున్నారా, సొరకాయ అనపగింజల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా అనపగింజలు ఇంకా సొరకాయ వేసి కలిపి చేయడం ఇది సెకండ్ టైం అనమాట. నేను ఇది ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే చాలా ఎమ్మిగా ఉన్నిందండి, చాలా చాలా టేస్టీగా అనిపించింది మాకైతే. అందులో మేము వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తిన్నాం కదా, ఇంకా చాలా బాగా అనిపించింది. ఇది ఏమంటే క్యారియర్కి చేస్తున్నాను ఈరోజు. ఈరోజు క్యారియర్కి చేసినా కూడా మేము మధ్యాహ్నం తిన్నాం కదా, ఆ రోజు మధ్యాహ్నంకి కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిందండి. ఇక్కడ నేను మా ఆయన కోసం అని మూడు చపాతీలు చేశానన్నమాట. చిన్న చిన్నవి చేశాను. కానీ మా ఆయనేమో మూడు వద్దు నాకు రెండున్నర చాలా అని రెండున్నరే పెట్టేసుకుంటున్నాడు బాక్స్లో. ఇంకా అలా మా ఆయనకైతే క్యారియర్ పెట్టేశాను. చపాతీ, సొరకాయ, అనపగింజల కర్రీ, ఇంకా కీరకాయ పెట్టాను. ఇంకా కరెక్ట్గా మా ఆయన ఆఫీస్కి వెళ్ళే టైంకి మా లక్కీ నిద్ర లేచాడనమాట. ఇంకా లేస్తూనే కిందికి వచ్చాము, ఏదో పని ఉందని కిందికి వస్తే వాళ్ళ నాన్న ఆఫీస్కి స్టార్ట్ అవుతుంటే మా లక్కీ బండెక్కి కూర్చున్నాడు అనమాట. ఒక రౌండ్ పిలుచుకొని పో, ఒక రౌండ్ పిలుచుకొని పో అని చెప్తున్నాడు. పాపం మా ఆయనకేమో అప్పటికే లేట్ అయిందండి, ఆఫీస్కి టైం అయిపోయిందనమాట. ఇంకా మా లక్కీ ఏమో స్కూటీ దిగడం లేదు, అలానే నిల్చొనే ఉన్నాడు. సరే నీకు కావాల్సింది ఒక రౌండే కదా అని చెప్పి మా ఇంటి దగ్గరే ఒక చిన్న ఒక రౌండ్ లాగా వేసేసి ఒక చుట్టూ తిప్పుకొని ఇంకా అక్కడ దించేసి మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడనమాట. ఇంకా అంతే అండి, మా లక్కీ అయితే హ్యాపీగా ఫీల్ అయిపోయాడు కొంచెం దూరంకే. మా లక్కీ బండి ఎక్కాడా కొంచెం దూరం వెళ్ళాడా అంతవరకే ఉంటుంది, కానీ ఎక్కువ దూరం పోవాలనే మొండి ఏం చేయడండి, చెప్పిన మాట వింటాడు కొంచెం వరకు అయితే. ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్ళే టైం వచ్చేసి ఏడున్నర ఆ టైంలో అండి. ఆ టైంలో కూడా కిందికి వెళ్ళింటే ఫుల్ చలిగా ఉండింది. ఇంకా మా లక్కీని అయితే స్కూల్లో వదిలిపెట్టి వచ్చి మళ్ళీ తీసుకొని కూడా వచ్చేసాను. ఇంకా మా లక్కీ వాళ్ళ మ్యామ్ ఏమో ఏదో హోంవర్క్ ఇచ్చారంట, అది వస్తూనే నేను రాస్తా అని చెప్పి బుక్ ఇప్పించుకొని మరీ రాస్తూ ఉన్నాడు. ఇంక ఈరోజు అయితే మా లక్కీకి హోంవర్క్ చాలానే ఇచ్చారండి. ఎందుకంటే పోయిన వారంలోనే మా లక్కీ అయితే రెండు రోజులు సెలవు పెట్టాడనమాట. ఆ రెండు రోజులు సెలవు దేనికంటే మా లక్కీకి జ్వరం వచ్చిందండి. ఈ క్లైమేట్ చేంజింగ్ వల్ల ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి, జ్వరం అంట, జలుబు అంట, దగ్గు అంట, ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇంక అందుకే ఈ వారం అయితే మా లక్కీకి హోంవర్క్ కొంచెం ఎక్కువే ఉండింది. ఇంకో పక్కేమో నేను తినిపిస్తూ, ఆ పక్కేమో హోంవర్క్ రాపిస్తూ ఉన్నాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.